నమస్తే మన గాంధీగిరి వార్తలకు స్వాగతం రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్ ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు వార్తలు చదువుతున్నది శయానంద్ గాంధీ ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవఖా కోల్బెల్ కు కంటిపా అన్ని వర్గాలకు డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దాన ఏప్రిల్ పదిహేను ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం కంటి కొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవఖానా లక్ష్మీనగర్ గోదావరికెని ఫోన్ నంబర్ ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ నైన్ డబల్ వన్ సిక్స్ త్రీ టూ మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్నవారు చోరీకు గురైన వారు సిఐఆర్ అప్లికేషన్ సద్వినియోగం చేసుకోవాలని రాముండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు రాముగుండం కమిషనరేట్ పరిధిలో పోగొట్టుకున్న చోరీకు గురైన సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల విలువైన నూట ఇరవై మొబైల్ ఫోన్లను ఈరోజు సిపి చేతుల మీదుగా బాధితులకు అందజేశారు సిసిఎస్ ఇన్స్పెక్టర్ బాబురావు నేతృత్వంలో రాముగుండం కమిషనరేట్ సిసిఎస్ ఐటి సెల్ బృందాలు స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్ల రికవరీ మేళాను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఈ సిఈఐఆర్ గురించి వివరిస్తూ దొంగతనం కాబడిన లేదా పోగొట్టుకున్న సెల్ఫోన్ల ఆచూక్ కోసం సిసిఎస్తో పాటు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని రాముగుండం పోలీస్ కమిషనర్ పరిధిలో ఇప్పటి వరకు ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు పోర్టర్లో ఫిర్యాదులు చేయగా ఇందులో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని సెల్ఫోన్ యజమానులకు అందజేయడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ అడ్మిన్ సి రాజు స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ మల్లారెడ్డి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ సిసిఎస్ పెద్దపల్లి మంచరాజ్ జోన్ ఎస్ఐలు ఏ మజుదన్ రావు కె నరేష్ బి జీవన్ ఎం చంద్రశేఖర్ ఎం శివకేశవులు ఎన్ శ్రీధర్ సెల్ కోఆర్డినేటర్ హెడ్ కానిస్టేబుల్ రాము సిసిఎస్ సిబ్బంది ఐటి కో సిబ్బంది తాతిత్తారులు ఉన్నారు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ప్రజల పక్షాన ప్రశ్నించే వారి మీద కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ వారి పట్ల నిర్బంధం పెరిగిందని నేరం చేసే వారిని వదిలేసి ప్రశ్నించే వారి మీద పోలీసులు కేసులు బనాయిస్తున్నారని పోలీసు అధికారుల మీద ఈ విషయంలో అధికార పార్టీ నుండి ఒత్తిడి పెరుగుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాజీ ఎమ్మెల్యేలు నడిపెల్లి దివాకర్ దుర్గం చిన్నయ్య ఆరోపించారు ఈ పోలీసు నిర్బంధం మీద కాంగ్రెస్ శ్రేణులూ బీఆర్ఎస్ వారి మీద జరుపుతున్న దాడుల నేపథ్యంలో ఈరోజు రాముగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జాకు ఈ ముగ్గురు మాజీ నేతలు ఫిర్యాదు చేశారు వీరి వెంట కార్యాలయానికి గులాబీ శ్రేణులు తరలొచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో తరుణంలో ఈరోజు ఎక్కడికక్కడ బిఆర్ఎస్ పార్టీగా ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి పోలీసు నిర్బంధాన్ని ప్రయోగించి ఎక్కడికక్కడ కేసులతోటి మరి కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళని వదిలిపెట్టి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో మంచిర్యాల పట్టణంలో జరిగినటువంటి సంఘటన చూస్తే చాలా ఆశ్చర్యకరం మధు అనేటువంటి వ్యక్తి పైన కొంతమంది దుండగులు విపరీతంగా కొట్టి తల వల కొట్టి తొమ్మిది కుట్లు పడ్డప్పటికీ హాస్పిటల్లో ఉన్నప్పటికీ ఆయన మీదనే కేసు పెట్టి మిగిలిన వాళ్ళని వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా దివాకర్ రావు గారు అదేవిధంగా చిన్నయ్య గారు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తే తప్ప వాళ్ళ మీద నామినల్ కేసు పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడుతుంది అది గోదావరిఖని ప్రాంతం కావచ్చు పెద్దపల్లి ప్రాంతం కావచ్చు మందిరాలు కావచ్చు రామగుండం సిపి పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో పోలీసులు ఏదైతే ఉన్నదో ప్రభుత్వం యొక్క ఒత్తిడితో వెల్లంపల్లి కావచ్చు వెల్లంపల్లి పట్టణం కావచ్చు పోలీసులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల ఒత్తిడి మేరకు వాళ్ళకు తల వొగి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారిపైన అదేవిధంగా ప్రభుత్వానికి ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోయినా కావచ్చు లేదంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపితే అదే నేరంగా పరిగణించి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో మొత్తంగా జరుగుతున్నది దానిపైననే ఈరోజు గా మంచిరాలలో జరుగుతున్నటువంటి విషయాలను ఇక్కడ ఉన్నటువంటి రామగుండం కమిషనర్ గారికి తెలియజెప్పే విషయం కోసం నేను దివాకర్ రావు గారు అదేవిధంగా చిన్నయ్య గారు మాజీ ఎమ్మెల్యే గారు కలిసి రావడం జరిగింది అన్ని విషయాలు కూడా మరి ఇప్పటి అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి విషయాలను చెప్పడం జరిగింది వీటన్నింటినీ కూడా కంట్రోల్ చేయకపోతే కింది స్థాయి అధికారులను మీరు ఆదేశించకపోతే మాత్రం ఈ అరాస్మెంట్ ఆగదని గట్టిగా చెప్పడం జరిగింది తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఎక్కడ హరాస్మెంట్ జరిగినా బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా ఉండాలి అదే విధంగా ఈ పోలీస్ కేసులకు కూడా భయపడే అవసరం లేదు గతంలో పది సంవత్సరాలు మనం కూడా ప్రభుత్వంలో ఉన్నాం పోలి ఫ్రెండ్లీ పోలీసింగ్ చేసినాం ఆ రోజు ఎవరిని హరాస్మెంట్ చేయలే ఎవరిని ఇబ్బంది పెట్టలే ఎవరికి ఆపదస్తే మనం ఆదుకున్నాం తప్ప కొంతమంది పర్టికులర్ గా టార్గెట్ చేసి అలా కేసులు పెట్టేటువంటి విష సంస్కృతి ఇది మంచిది కాదని చెప్పేసి మేము మరి హెచ్చరిస్తా ఉన్నాం ఈ పద్ధతి మంచిది కాదు మానుకోవాలని కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులను కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం అన్యాయాలు అక్రమలు దాడులు ఈ ప్రభుత్వం వచ్చిన సెకండ్ పెద్ద ఎత్తున జరుగుతున్న సంగతి గతంలో మేము ఎన్నో ఎలిచే రాజ్యం ఉన్నాము ఉన్నప్పటికీ ఇలాంటి సంస్కృతి లేదు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగా ఇంకా మంచాలు ఎక్కువ జరుగుతున్న సందర్భం జరుగుతుంది దాదాపు రెండు మూడు రోజుల క్రితం అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ మంచాల నియవర్గంలో నేను నా చేసే ఓన్లీ బిఆర్ఎస్ వాళ్ళ మీదనే ఒక పది ఒక ఇరవై ఇరవై ఐదు కేసెస్ మిగతా డిఫెన్స్ పొలిటికల్ పార్టీ మీద కేసు పెట్టిన సందర్భాలు దగ్గుల మధ్య మీద ఏమన్నా నైన్టీత్ నాడు దాడి చేయడం జరిగింది తలకాయ కుట్టుబడి ఇదే దగ్గర దగ్గర మది మీద లాస్ట్ ఇయర్ వినాయక్ నాడు నైట్ లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ కూడా దాడి చేసి నేను పోలీస్ ఆఫీసర్ చెప్పడం జరిగింది అయితే ఈ ఇదే కాకుండా అంత ముందు గడప రాకేష్ అనుకోండి మందపల్లి శ్రీనివాస్ అనుకోండి కందల ప్రశాంత్ అనుకోండి ఇంకా చాలా మంది మీద నెంబర్ ఆఫ్ కేసెస్ అన్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళే కొడుతుండ్రు దెబ్బలు జనల్లే అటెంప్ట్ మాటల్లో నెల కొద్ది జైల్లో పెడుతుంది ఇదంతా అక్కడున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు నేతృత్వంలో మంత్రి ఒక గ్యాంగ్ అంటే ఒక ఒక ఏజెంట్ ఒక గ్యాంగ్ అది మంత్రి బైపాస్ వాళ్ళు పెట్టి అక్కడి నుంచి దాడులు ఆ దాడులతో అందరు భయపడి భూములు సెటిల్మెంట్ మరొకటి మరొకటి భూమి సెటిల్మెంట్ కాకపోతే దాడులు చేసి దాడులు చేస్తే సెటిల్మెంట్ చేస్తున్న కార్యక్రమం అక్కడ స్థానిక ఎమ్మెల్యే నెంబర్ ఆఫ్ కేసెస్ నెంబర్ ఆఫ్ కేసెస్ చేస్తున్న సందర్భాన్ని ఎప్పటికప్పుడు మేము ఎండగడుతున్నాం ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాం ఈ రకంగా చేసిన సందర్భంలో మేము ధర్నా చేయడం ధర్నా చేసిన తర్వాత మా మేము నైట్ మన నైన్త్ నైట్ నైట్ వన్ థర్టీకి మేము కాంప్లీట్ చేయడం జరిగింది ఎయిట్ థర్టీ నైట్ వన్ థర్టీ కానీ మాకు దెబ్బలు కొట్నల మీద వాళ్ళదేమో ఇతని మీదనే మొదలు కేజీ చేశారు అయితే దెబ్బలు తిన్న మొదలు కేజీ తర్వాత ఆ కేజీ పెట్టారు మేము ధర్నా చేస్తుంటే మాకు అనుమానం వచ్చింది అనుమానం వచ్చి పోలీసులు వేయ కమన్ ఎఫ్ఐఆర్ కాపీ అంటే అప్పుడు మాకు మూడు గంటలకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు అది ఎందు ఏంటంటే ఇతని మీదే మొదలు కేసు దెబ్బలు తిండి మీద ఇంత అంటే తలబల కొట్టినా కుట్లు పడ్డా ఎస్సీలం కొట్టినా ఏమీ లేదు దెబ్బలు పడ్డలే జలబోవాలే హారం తిరిగే కార్యక్రమం ఉంది ఇది చక్కటి ఈ సంవత్సరం కాదని సిపి గారు చెప్పినీపీ గారు మరే పూర్తిగా మాకు అస్యూరెన్స్ జరిగింది చట్టానికి ఎవరు చుట్టాలు కాదు చట్టపు చట్టలోపటినే మేము ఉంటాం తప్ప ఎవరు తప్పు చేసినా వారి మీద కఠినంగా శిక్ష తీసుకుంటాం కఠినంగా మాట కూడా చెప్పడం జరిగింది మేము వారికి డీటెయిల్ చెప్పాం మీరు మా మా ఆ ప్రాంతంలో మీరు కంట్రోలింగ్ పెట్టండి ఎవరు కూడా చట్టలోపటే పనిచేయాలి చట్టానికి విధంగా పనిచేసే ఎంతటి గొప్ప వారి మీద వారి మీద కేసులు పెట్టాలని కూడా మేము వారికి చెప్పడం జరిగింది మా మీద కూడా ధర్నా చేస్తే కేసులు పెట్టాలి మరి సేమ్ టైం అదే రోజు దెబ్బలు తింటే మేము ధర్నా చేస్తే వాళ్ళు ధరణి వాళ్ళ మీద కేసులు పెట్టాలి ఇదే ప్రేమసాగర్ రావు మంచడి సౌరసలో మొత్తం ట్రాఫిక్ పని చేసి రెండు మీటింగ్లు పెట్టాడు ఆ మీటింగ్లు పెట్టినప్పుడు అప్పుడు కూడా ప్రజలకు ఇబ్బంది కలగా మరి అది కూడా కేసు పెట్టాలి కానీ కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ చూస్తామన్నారు ఏది ఏమైనా మంచిరాల అన్యాలు అక్రమాలు దాడులు సెటిల్మెంట్లు పెద్ద ఎత్తున డబ్బులు వర్షించడానికి గ్యాంగ్ గ్యాంగ్ మంది బ్యాచ్ కొట్టడము గంజా దాగడము కొట్టడము వాళ్ళ బతుకులు ఆగమవుతున్నాయి దీని మీద సమగ్రమైన విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తి ముఖ్యమంత్రి ప్రధానమైన వ్యక్తి ప్రేమసాగర్ అతని మీద చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం నమస్కారం